నల్గొండ జిల్లా కనగల్ మండలం దర్వేషీపురం శ్రీ రేణుక ఎల్లమ్మ దేవస్థానంలో ఒక్క కొబ్బరికాయ యాభై రూపాయలకు అమ్ముతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు భక్తులు. దర్శనానికి వచ్చిన భక్తులు జేబులు గుల్ల చేస్తున్న కొబ్బరికాయ దుకాణదారులు ఒక కొబ్బరికాయ షాపుల్లో ఇరవై ఐదు రూపాయలకు అమ్మడం జరుగుతుంది. కానీ ఇక్కడ దేవస్థానంలో యాభై రూపాయలకు అమ్ముతుండటంతో భక్తులు ఆవేదన చెందుతున్నారు.
ఫ్రెండ్స్ ఇగో ఇదిగో ఇది ఒక కొబ్బరికాయ వచ్చేసి యాభై రూపాయలంట. ఇక్కడ గుడి దగ్గర దౌర్జన్యం జరుగుతుంది మిత్రులారా, గమనించండి. ఇది ఒక టెంకాయకు వచ్చేసి యాభై రూపాయలు. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ దగ్గర, ధనశ్పురం రేణుకా ఎల్లమ్మ దగ్గర ఇది ఒక టెంకాయ వచ్చేసి యాభై రూపాయలంట. ఇక్కడ మరీ దౌర్జన్యం జరుగుతుంది, గమనించగలరు ప్రతి ఒక్కరు.
ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఒకసారి ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. ముక్కు దెబ్బ తాకింది, ముక్కు దెబ్బ తాకి ఇటు పెట్టు, ఇటు పెట్టు చెప్తా.
ఇది ఇంకో ఒక వ్యక్తి తీసుకున్న వ్యక్తి ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర ఉన్నాడు, అందరు గమనించగలరు.
ముక్కు దెబ్బ తాకింది. ఈ టెంకాయకి ముక్కు దెబ్బ తాకింది, నాకు రక్తం యాభై రూపాయలు, పది రూపాయలు కొబ్బరికాయ యాభై రూపాయలు చేసిర్రు. నాకు అరవై అరవై లక్షలట వేలంపాట, అరవై లక్షలు.
దానికి ఒక యాభై రూపాయలంట,
ఒకటే షాప్ ఉంది, వేరే ఆడ కొనొద్దు అంతే.
అరవై లక్షలంట.
ఇది ఇది అట్లుండదు లేకలేదు
ఇంకా ఇంకేమైనా చెప్పాలా ఇంకేమైనా మీరు చెప్పాలనుకుంటున్నారా?
సార్. జర అన్యాయంగా చేస్తున్నారు, మొత్తం దాపరిగా మొత్తం దోసుకుంటారు. జర ఏమైనా గవర్నమెంట్ పడితే బాగుంటుంది. చేయండి అంతే.
ఇదిగో ఇది అరవై లక్షలంట పాట, దీనికి కూడా గమనించండి.
లైన్ కొబ్బరి మన ఫైవ్ కొబ్బరికాయ ఫైవ్ లైన్గా తీసుకోరట. అది కొనుక్కుంటూ తొమ్మిది కొనుక్కుంటారు. నాకు ముక్కు దెబ్బ ముక్కు దెబ్బ తాకింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ లైవ్ టెలికాస్ట్లో చూడండి, మీరు లైవ్లో వస్తుంది, లైవ్ టెలికాస్ట్లో చూడండి.